పరమ పవిత్రమైన కార్తీక బుధవారం వేళ మహాగణనాథుని విశేషమైన అభిషేకం వీక్షించిన వారికి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇది మనం చూస్తున్న ఈ గణపతి కాజీపేటలోని విశేష గణపతి. శ్వేతార్క మూల గణపతిగా వెలసిన ఈ కాజీపేట గణపతి అభిషేక వీక్షణం సర్వశుభదాయకం, సకల దోష నివారణం. నిత్యం స్వామివారికి జరిగే ఈ విశేష అభిషేకాలలో బుధవారం వేళ, కార్తీక బుధవారం వేళ జరిగిన ఈ విశేష అభిషేకం ఎంతో విశిష్టమైనది. స్వామివారికి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. బుధవారం వేళ స్వామివారిని పూజిస్తూ ఈ అభిషేకాన్ని వీక్షించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. గణనాథుని అనుగ్రహంతో మనం ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నం లేకుండా కొనసాగుతుంది. ముఖ్యంగా గణపతి ఆరాధన ఎంతో విశిష్టమైనది. ఏ పని మొదలుపెట్టినా గణపతిని ఆరాధించినట్లయితే ఆ పని నిర్విఘ్నంగా కొనసాగుతుంది. పురాణ కాలం నుంచి వస్తున్న ఈ ప్రాశస్త్యం ఇప్పుడు కూడా ఇలానే కొనసాగుతుంది. గణనాథుని పూజించిన వారికి ఎటువంటి లోటు ఉండదు. గణనాథుని దర్శించుకునేటప్పుడు మనసులో గణనాథుని తలుచుకుంటూ ఓం గణాధిపతియే నమః, ఓం గణాధిపతియే నమః, ఓం గణాధిపతియే నమః అంటూ 3 సార్లు తలుచుకొని స్వామి ఎదుట కనీసం 3 నుంచి 9 లేదా 21 గుంజీలు తీసి స్వామివారి అనుగ్రహాన్ని ఎంతో సులభంగా పొందవచ్చు. స్వామిని నిత్యం పూజించిన వారికి లేదా స్వామి అభిషేకం వీక్షించిన వారికి ఇహపర సుఖాలన్నీ లభిస్తాయి. ముఖ్యంగా నవగ్రహ దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈతి బాధలన్నీ తొలగిపోతాయి. అష్టదరిద్రాలు నాశనమవుతాయి. స్వామి పూజ ఎంతో విశిష్టమైనది. స్వామిని మనసారా మనసులో తలుచుకున్న మనకు అనుకున్న కార్యాలన్నీ నెరవేరుతాయి. మీరు స్వామిని ఆలయానికి వెళ్ళి పూజించలేకపోయినప్పటికీ స్వామిని తలుచుకొని పొద్దున్న పడుకునే వేళ స్వామిని తలుచుకుంటూ పూజించిన మీకు మంచి ఫలితమే ఉంటుంది. ఈ విజువల్స్ని వీక్షిస్తూ స్వామిని మనసులో ఓం గణాధిపతియే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పార్వతీ సుతాయ నమః అంటూ వేడుకున్న మీకు అత్యుత్తమ ఫలితాలు లభిస్తాయి. స్వామి కరుణామయుడు. ఆయన పూజించిన వారికి, వీక్షించిన వారికి సకల శుభాలను కలిగిస్తాడు. సకల శుభాలను వసంగే ఆ పార్వతీతనయుని అద్భుత రూపాన్ని మీరు వీక్షించి తరించవచ్చు. మీ అన్ని దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా కుజ దోషాలు నివారించబడతాయి. ఇలా స్వామి పూజను నిరంతరం చేసుకున్న వారికి, స్వామిని నిత్యం స్మరించుకున్న వారికి ఎటువంటి ఇతిబాధలు ఉండవు. మీరు గంటలో కనీసం ఒక్కసారైనా ఓం గణాధిపతియే నమః అనగలిగిన ఏ సమయంలో అన్నా మీకు మంచి ఫలితాలే కలుగుతాయి. ఈ పరిహారం పాటించి అద్భుతమైన విజయాలను పొందవచ్చు. జై గణాధిప. ఈ గణనాథుని అభిషేకం తర్వాత విశేషమైన గణపతి హారతి కూడా ఉంటుంది. దానిని వీక్షించి స్వామి అనుగ్రహాన్ని ఇలా పొందండి. జై గణాధిప.
परमेश्वर तूच ईश्वर, सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा Vinayaka तू, दैवत मुझा Vinayaka तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा Vinayaka तू, दैवत अमुचा Vinayaka तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन Vinayaka, हे गजानन Vinayaka, हे गजानन Vinayaka, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा Vinayaka, हे गजवंदन पार्वती नंदन बाप्पा Vinayaka, सर्वजनांचे प्रिय दैवत बाप्पा Vinayaka, महाद्वार या नगरीचा तू राजा.